Shailaja గారు, మీరు చెప్పండి, శారీరక మానసిక దారుఢ్యానికి ఎటువంటి యోగాసనాలు చేస్తే సహాయపడతాయి?
శారీరక మానసిక దారుఢ్యాన్ని పెంపొందించుకోవడానికి ఆసనాలు చేయడం ఒక్కటే పరిష్కారం అని చాలా వరకు అనుకుంటూ ఉంటారండి. కానీ శారీరక వ్యాయామాలు చేసినట్లయితే ఆసనాలు చేస్తాం. మానసికంగా అభివృద్ధి చెందాలి, మానసికమైనటువంటి స్ట్రెస్ని తగ్గించుకోవాలి అనుకున్నట్లయితే కనుక ప్రాణాయామం చాలా బాగా ఉపకరిస్తుంది. ఆ ప్రాణాయామం చేయటానికి ఒక 5 రకాల అయినటువంటి తత్వాలు ఉన్నాయి. వాటిని మన చేతి వేళ్ళ ద్వారా చూపిస్తూ ఉంటాం. బొటన వేలుని అగ్నితత్వంగా, చూపుడు వేలుని వాయుతత్వంగా, అలానే మధ్య వేలుని శూన్యతత్వంగా, ఉంగరపు వేలుని పృథ్వీతత్వంగా, చిటికిన వేలుని జలతత్వంగా చూపిస్తూ ఉంటాం. 10 వేలని కలిపి రకరకాలైనటువంటి ముద్రల్ని మనం భంగిమల్ని మార్చుతూ వివిధమైనటువంటి ప్రాణాయామాలు చేస్తూ ఉంటాం. ఆ ప్రాణాయామాలు చేయడం ద్వారా ఫర్ ఎగ్జాంపుల్ ఒక డయాబెటీస్ ఉందని అనుకుందాం ఎవరైనా ఒకరికి. ఆ డయాబెటీస్ ఉన్నటువంటి వారికి ఈ రెండు వేలని, మధ్య వేలుని, ఉంగరపు వేలుని, అలానే బొటన వేలుని, ఈ మూడు వేలని కలిపి ఈ విధంగా చివర్లను మాత్రమే టచ్ చేస్తూ ఈ డైరెక్షన్లో, అప్వర్డ్ డైరెక్షన్లో ఉంచి పూర్తిగా ప్రశాంతంగా కళ్ళు మూసుకుని వెన్ను నిటారుగా పెట్టుకుని షోల్డర్స్ని రిలాక్స్గా ఉంచుకొని పూర్తిగా శ్వాస పైన కాన్సన్ట్రేట్ చేస్తూ.